మాని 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 ఏం మానేయాలి? రాసలీలలు చేయడం మానేయాలి, లేదంటే దెబ్బలు పడతాయి. మాని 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 ఏం మానేయాలి? అబద్ధం చెప్పడం మానేయాలి, లేదంటే తంతారు. మాని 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 ఏం మానేయాలి? దూర్లో తిరగడం మానేయండి, లేదంటే ఇంట్లో కూర్చోబెట్టి పని చెప్తారు. ఇంట్లో కూర్చోబెట్టి పని చెప్తారు. ఏం పని చెప్తారు? దూడ ఏమంచు అంబా అంబా అంటుంది, మేత ఏమని చెప్తారు. దూడ ఏంటి? అంబా అంబా అంటుంది, మేత ఏమని చెప్తారనమాట. Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, ఈ సిరీస్లో మనం ఈరోజు మణిపూర్కి సంబంధించిన ఫేమస్ ఎయిట్ ఫోక్ డ్యాన్స్ ఫామ్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో సింపుల్ లాజికల్ ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇంకా డీటెయిల్కి వెళ్ళేటప్పుడు మొత్తం మీకు క్లియర్ అయిపోతుంది అనమాట. ఎవరైతే ముందు వీడియోస్ ఆల్రెడీ స్టేట్స్ ఎవరైతే చేశానో చూడలేదో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, లేదంటే ప్లేలిస్ట్కి వెళ్ళైనా మీరు చూసుకోవచ్చు. డాన్స్ ఫామ్స్ ఆఫ్ ఇండియా అనేసి పెట్టాను, క్రియేట్ మొత్తం అన్ని స్టేట్స్ కవర్ చేస్తున్నాం. సో ఆల్రెడీ మనం ట్రిక్ డిస్కస్ చేసాం కదా, జస్ట్ డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. మాని మాని అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? మాని అనగానే మణిపూర్ గుర్తుకొస్తుంది. మాని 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 ఏం మాని? మణిపూర్. ఓకే, ఏం మానిమన్నారు? రాసలీలలు మానిమన్నారు. రాసలీలలు మానపోతే ఏమవుద్ది? దెబ్బలు తగులుతాయి. అబద్ధం చెప్పడం మానిమని. ఇక్కడ చూడండి, లై హరోబా అబద్ధం లై, లేదంటే ఏమవుద్ది? తంతర్ తంగ్తా తంతర్. ఇది మార్షల్ ఆర్ట్ డాన్స్ ఫామ్. ఈ రాసలీల అనేది రాధాకృష్ణ దేవునికి సంబంధించిన డాన్స్ ఫామ్. ఓకే, డోల్ అనేది డ్రమ్, ఈ పంగు అనేది కూడా డ్రమ్ యూజ్ చేస్తారు. నెక్స్ట్ కంబా తోయిబ్ అనేది టూ డాన్స్ ఫామ్స్ అనమాట. ఎవరైతే ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఫోక్ డాన్స్ సంబంధించిన వాళ్ళే వాళ్ళిద్దరు పోర్ట్రేట్ చేస్తారు. ఈ లై హరోబా అనేది ఉమంగ్ లై అనేసి ఒక దేవుడు ఉండేవారు, వాళ్ళ డాన్స్ ఫామ్స్ ఇక్కడ పెర్ఫామ్ చేస్తారు. మైబీ అనేది లేడీస్ ప్రీస్టెస్ అనమాట, లేడీ పూజారులు వాళ్ళ డాన్స్ ఫామ్ పెర్ఫామ్ చేస్తారు. సో ఈ విధంగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఇంకోసారి ట్రిక్ ఎలాబొరేట్ చేస్తున్నాను. మాని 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 ఏం మాని? రాసలీలలో మాని అనగానే మీకు రాసలీల గుర్తుకొస్తుంది, లేదంటే దెబ్బలు పడదా అనగానే మీకు తబ్బలు చొంగబా, అబద్ధం చెప్పడం మాని అనగానే మీకు లయన్ గుర్తుకొస్తుంది, లేదంటే తంతర్ అన్నారు కదా తంగతా అని గుర్తుకొస్తుంది. దూల్లో తిరగడం మాని అనగానే మీకు డోల్ చోళం చూసారా, ఇక్కడ దూల్లా తీసుకున్నాం, దూల్ చోళం అనేసి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో కూర్చోబెట్టేస్తారు, పని చెప్తారని కదా, పని అనగానే మీకు పంగ్ అని గుర్తుకొస్తుంది. పని పంగ్, పని పంగ్. ఓకే, ఏమని చెప్తారు? అంబా అంబా అంటుంది దూడకి మేత ఏమని చెప్తారు? అంబా అంబా, కంబ అంబా, కంబ అంబా, దూడకి మేత మేబీ, మేత మేబీ. ఇలా మీరు ఈ విధంగా ఈ టోటల్గా ఎయిట్ ఫేమస్ డాన్స్ ఫామ్స్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఎంసీక్యూ మీ టెస్ట్, నాలెడ్జ్ టెస్ట్ అవుతుంది. ఎంసీక్యూ టెస్ట్ చేద్దాం. ఎంతవరకు మీరు గుర్తుపెట్టుకున్నారో చూద్దాం. క్వశ్చన్స్ సెవెన్ క్వశ్చన్స్ పట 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 అనేసి మీరు ఆన్సర్ పెట్టేయండి.
Which dance form of Manipur depicts the love story of Radhakrishna? Already చెప్పాను కదా, Rasalila. During which festival Thabal Chongba traditionally performed? Answer Holi. Which dance narrates the romantic tale of Khamba and Thoibi? Already answer ఇచ్చారు, కంబా తోయిబి రెండు క్యారెక్టర్స్ అన్నాను కదా, famous characters. Maibi dance is performed అంటే ఫిమేల్ పూజారులు అన్నాను కదా, priestesses. Okay. Which dance form showcases rhythmic movement and acrobatics? మీరు ప్లీజ్ గూగుల్లో సెర్చ్ చేసి ఆన్సర్ పెట్టండి, ఒకవేళ తెలిస్తే ఆన్సర్ పెట్టండి కామెంట్లో. Lai Haraoba is a ritualist dance dedicated to ఎవరు? Lord Shiva, goddesses Durga, forest deities and gods, sun god. Answer ఏమంచో forest deities and gods.